ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళు అట్టి వాళ్ళు కాదు, అనుకున్నది సాధిస్తారు, అయ్యాక కొట్లాడతారు. మేము ఎవ్వరికి భయపడము. జిల్లానే ఫస్ట్ నా పోస్టింగ్ కాబట్టి నన్ను ఆదరించిన మా పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవానికి ఇక్కడికి వస్తే నాకు నా పుట్టింటికి వచ్చినట్టున్నది. ఇదే ఇదే సీట్లో ఇక్కడే కూర్చుని అలా నేను జాబ్ చేసి మళ్ళీ అలా సంఘాలు తెలంగాణ ఉద్యమంలో కూడా ఒకటి కాలేదు. నాకు చాలా సమస్యలు, నేను కూడా బేసిక్గా మా నాన్నగారు టీచరే, ఒక టీచర్ సంఘాలతో ఈ సంఘాలతో విభేదంగా ఉండే. మరి అందరికీ అందరినీ కలపకూడదు, ఒక్కొక్క సంఘంలో నాలుగు ముక్కలైనవి, అన్ని సంఘాలు కలిపితే రెండు వందల ఆరు సంఘాలు. రెండు వందల ఆరు సంఘాలను కలుపుకుంటూ సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వానికి మన బాధను తెలియజేస్తూ హెచ్చరించుకుంటూనే అన్ని సమస్యల పరిష్కార మార్గంగా చేసుకుంటూ పోతున్నాం. మీరు చూసారు గతంలో మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరైనా ఇబ్బంది పడ్డారు అంటే తెలంగాణలో ఉన్న ఉద్యోగులే, ఉద్యోగ సంఘాలే. తెలంగాణ వచ్చింది, మంచి పిఆర్సీ ఇచ్చారు, ఆత్మగౌరవం లేని పరిస్థితి, కనీస సంఘాలకు రికగ్నైజేషన్ లేని పరిస్థితి తీసుకొచ్చారు. అసలు జాయింట్స్ ఆఫ్ కౌన్సిల్ సమావేశం అంటే అసలు కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లకే తెలియని పరిస్థితి. అటువంటి తరుణంలో ఇలా జాయింట్స్ ఆఫ్ కౌన్సిల్ సమావేశానికి చీఫ్ సెక్రటరీ గారు అధ్యక్షతన మన రికగ్నైజ్ సంఘాలు భాగస్వామ్యమై మన సమస్యలు పరిష్కార మార్గంగా ప్రభుత్వానికి తెలియజేస్తారు. మనం ప్రభుత్వంతో సమానంగా కూర్చొని మీ మీ సమస్యలు జిల్లా అధ్యక్ష కార్యదర్శి ద్వారా, జేఏసీ ద్వారా తెలియజేస్తూ వాళ్ళ సమస్యలు పరిష్కార మార్గంగా ఇలా ప్రభుత్వం చేస్తుంది. అది చాలా గొప్ప విషయం, చాలా మందికి తెలియదు. అధికారికంగా నేను ఇలా ప్రభుత్వం తరఫున, మా ఉద్యోగుల తరఫున అక్కడ కూర్చోవడానికి మనకు అర్హత వచ్చింది. మరి జిల్లాలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కూడా, రికగ్నైజ్ సంఘాలు కూడా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశాలు ఏర్పరిచి నాలుగు నెలలకు ఒకసారి సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ సమస్యల పరిష్కార మార్గంగా మాట్లాడి సమస్యలు పరిష్కరించాలి. దానిలో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఉంటారు. అందులో మెజారిటీ సభ్యులు ఏది ఒప్పుకుంటే అదే జరుగుతుంది. అది చాలా మంది తెలియదు. మరి అటువంటి తరుణం సాధించుకున్నాం. మీ గతంలో చూసిన జేఏసీ సమావేశం ఏర్పరిచి ప్రభుత్వానికి మేము ఎందుకు మీ మీద సమ్మె చేయకూడదు, మీ ఎందుకు సమ్మె చేయకూడదు, మా ఉద్యోగుల పరిస్థితి గిట్లా ఉన్నది, పెండింగ్ బిల్స్ గిన్నె ఉన్నాయి, ఇలా డిఎల్ రాని పరిస్థితి, ఉద్యోగులకు ఆత్మగౌరవం లేదు, ప్రమోషన్స్ లేవు, మా టీచర్లకు ఏకీకృత సర్వీస్ కావాలని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ప్రమోషన్ లేక ఇబ్బంది పడుతున్నారు అని ఒక జంగు సైగలను ఊదుదామని చెప్పిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు.
నా పరిస్థితి బాగాలేదు, కోసుకున్న ఒక్క రూపాయి లేదు, ఓ జేఏసీ నాయకులారా పది లక్షల మంది ప్రజలను తీసుకొస్తాం, ఏది ఇస్తారో మీరే నిర్ణయించుకుని చాలా ఉద్రేకంగా ముఖ్యమంత్రి గారి మాటలు మాట్లాడిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. నాకు చాలా బాధ అనిపించింది. మన ఉద్యోగ సంఘాలుగా మన బాధలు ప్రభుత్వానికి తెలియజేయవలసిన బాధ్యత మన పైన ఉన్నది. కానీ దానికే ఇంత ఎట్లా ఉన్నాడు అని నేను చర్చించుకున్న తర్వాత చాలా మిత్రులు మాట్లాడిన తర్వాత నేను ఒకటే చెప్పాను, ఇలా కుటుంబంలో తండ్రి స్థానంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆ తండ్రి స్థానంలో మేమందరం పిల్లలుగా ఉన్నాం. మా బాధలు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ప్రజల్లో మేము కూడా భాగమే. బడుగు బలహీన వర్గాల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే ఇలా ఉద్యోగాలు ఎక్కువ మంది ఉంటున్నారు. ఫార్వర్డ్ ఉన్న పేదవాళ్ళే ఇలా ఉద్యోగాలు చేస్తారు. మేము ప్రభుత్వంలో భాగస్వామ్యమే. మీకు ఒక ఉదాహరణ చెప్పినాం, నువ్వు సత్యదావు అని చెప్తారు. కానీ తర్వాత ఏం చేస్తారు, రాత్రి కూర్చుని అయ్యో నాకు ఒక్కగానొక్క కొడుకు అని చెప్పేసి ఎందుకు వాడిని ఇట్లా చేయాలని భార్య భర్తలు చూసుకొని కనీసం ఫైనాన్స్ లో ఇన్స్టాల్మెంట్లా తీసుకొని అయినా ఎలా మనకు బండి కొనిస్తారు. ఆ మాదిరిగానే మా ముఖ్యమంత్రి గారు కూడా అలానే ఉన్నాడని చెప్పాము. ఆ ముఖ్యమంత్రి గారికి ఆ మాటలు, అయ్యో నేను ఇంత గట్టిగా మాట్లాడినా వాళ్ళు మన కుటుంబం అని చెప్పిన సందర్భాన్ని ఎలా ముఖ్యమంత్రి గారే అక్కడ ప్రస్తావన చేసి ఓకే మేము ఆఫీసర్స్ కమిటీ వేస్తున్నాం, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాను. మరి కోసుకున్న ఒక్క పైసా లేని అన్న ముఖ్యమంత్రి ఈ నాలుగు నెలల్లో రెండు వేల రెండు వందల కోట్లు ఇలా ఇచ్చారు. మీకు తెలుసు, సెప్టెంబర్ రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు వరకు జీపీఎఫ్ అన్ని క్లియర్ అయిపోయింది. మెడికల్ బిల్ దాదాపు క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు ఎవరెవరు మిస్ అయితే తప్ప అది రా జీపీఎఫ్ కూడా రెండు వేల ఆరు వందల కోట్లు ఉన్నది. వాస్తవానికి నేను తక్కువ ఉంది అనుకున్నాం, అది వెయ్యి వెయ్యి కోట్ల కొట్టారు. అది కూడా ఈ నెలలో ఏడు వందల కోట్లు కొట్టాలి కాబట్టి టీజీఎల్ఐ కూడా మొత్తం క్లియర్ చేయమన్నాం. అది కూడా ఐదు వందల కోట్లు ఉన్నది, దాన్ని మూడు వందల నాలుగు వందల కొట్టమని చెప్పాం. ఏడు వందలు ప్రతిసారి కొట్టి తర్వాత క్రమక్రమం పెంచుకుంటా వస్తే మా ఉద్యోగుల సమస్యలు పరిష్కారం మార్గం అయితే చెప్పాం. అలాగే డిఏల విషయానికి వస్తే ఐదు డిఏలు ఉన్నాయి, మీరు రెండు డిఏలు అయినా ఇవ్వమని చెప్పాం. మరి రెండు డిఏలలో ఒక డిఏ ఇచ్చిన ఇంకో ఆ డిఏ అప్పుడే ఆ ఆర్డర్ ఇచ్చేసి నాలుగు నెలల ఇంప్లిమెంట్ చేయమంటే దానిలో ఆరు నెలలకు ఇస్తామని చెప్పారు. ఆరు నెలలు అంటే ఈ దీపావళి తర్వాత అది కూడా నవంబరో డిసెంబరో అవుతుంది కాబట్టి అది కూడా వస్తుంది.
మరి ఒక్కొక్కరి సమస్యలు, ఇలా టీచర్లు చాలా మంది ప్రమోషన్స్ వచ్చినాయి. నిన్న అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఒక అధికారి నిర్లక్ష్యంగా వహించి మన ఉద్యోగులకు వచ్చే ప్రమోషన్ రాకపోతే నీ సంగతి చూస్తానని చెప్పేసి చెప్పినాం. నిన్ననే పై సంతకం పెట్టారు. ఇలా మూడు గంటలకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నలభై ఏడు ప్రమోషన్లు వస్తున్నాయి. ఆ అధికారి మాత్రం ఆ డిపార్ట్మెంట్కి ఇలా ట్రాన్స్ఫర్ కావించారు. ఇలా సిరిసిల్ల కలెక్టర్ కూడా చాలా ఇబ్బందికరంగా మాట్లాడి మన ఉద్యోగులు ఇబ్బంది పడి చేస్తే చీఫ్ సెక్రటరీ గారికి, ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మంత్రి గారికి కాంప్లైంట్ చేస్తే ఆయనది కూడా ఇలా పొద్దున వేస్తే ఆయన ఆర్డర్ కూడా జారీ చేశారు. మేము ఎక్కడ ఎవరిని అంటలేము. అధికారులైనా ఉద్యోగులంతా అందరూ ఉద్యోగులమే, ఒక చిన్న స్థాయి ఒక పెద్ద స్థాయి. కానీ కింద ఉద్యోగులను ఇబ్బందికరంగా చేసి ప్రమోషన్ చేయకుండా సస్పెండ్ చేస్తే ఎవరికైనా పనిష్మెంట్ తప్పదు అని మన జేఏసీ తరఫున హెచ్చరిస్తాం. అన్ని సమస్యలు పరిష్కార మార్గం అవుతున్నాయి. ఒక్కొక్క సమస్య పరిష్కారం అవుతుంది. వాస్తవానికి మన రిటైర్డ్ ఉద్యోగులది చాలా భిన్నమైన సమస్య. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం నారాయణ వాడు బిల్స్ రాక చాలా మంది ఇబ్బంది పడుతూ రోజుకు దాదాపు వంద కాల్ ఆరోగ్యం మంచి లేక హాస్పిటల్ జాయిన్ చేసిన వాళ్ళు కూడా చాలా ఇబ్బందికరంగా మారుతుంది అని ప్రభుత్వానికి చెప్పాము. ఫస్ట్ సార్, మా జేఏసీ తరఫున ఫిఫ్టీ పర్సెంట్ నీకు బాధ పోవాలంటే మా హెల్త్ కార్డును ఇంప్లిమెంట్ చేయండి. గతంలో ఉన్న జీవో వన్ ఎయిటీ సిక్స్ ఏదో ఉన్నదో దాని మాదిరిగానే మళ్ళొక జీవో తీస్తారా, లేకపోతే ఆ జీవోని ఇంప్లిమెంట్ చేస్తారంటే మన చీఫ్ సెక్రటరీ గారు ఫోన్ చేసి జేఎస్ ఆఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం, మీకు ఈహెచ్ఎస్ ను ఇస్తున్నామని ఆ రోజు డిప్యూటీ సీఎం గారు సీఎం గారు ఆధ్వర్యంలో చెప్పిన సందర్భం గుర్తు చేస్తున్నాం. ఈ పండగ తర్వాత మన హెల్త్ కార్డు యూజ్ చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్స్ దాదాపు వచ్చేటట్టున్నాయి. ఇవాళ రేపు మన హెల్త్ కార్డు కూడా ఆ ఒక జీవోని తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేస్తాం. అన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి చిన్న చిన్నగా. ఇలా ప్రభుత్వం ఇబ్బంది ఉన్నది వాస్తవం మనకు తెలియదా? మన ప్రభుత్వంలో ఒక భాగంగా అయినా మనం ఓపిక పట్టినాం. మాకు ప్రియారిటీ ఇవ్వండి, మాకు న్యాయమైన డిమాండ్, మాకు వచ్చే డిమాండ్ అని ప్రభుత్వాన్ని గర్జిస్తున్నాం, దగ్గరతీస్తున్నాం. మీరు మా సమస్యలు పరిష్కరించకుంటే ఇబ్బందికరంగా ఉంటుందని ఎన్నోసార్లు హెచ్చరించే సందర్భాన్ని గుర్తు చేస్తున్నారు. కానీ మన ఉద్యోగులు వాట్సాప్లో స్కోరింగ్లు పెట్టుకుంటూ నాలుగు ఐదు డిఏలు ఉన్నాయి కదా, రెండే వచ్చినాయి, మరి మిగతా పరిస్థితి ఏంది, మరి రెండు వేల కోట్ల రెండు వేల రెండు వందల కోట్ల వచ్చినాయి, ఇంకా పరిస్థితి ఏందని బాధ ఉంటుంది వాస్తవమే. ఇలా మనం ఒక్కొక్కటి సాధించుకుంటూ పోతున్నాం. దాన్ని కూడా చెప్పవలసిన బాధ్యత మన పైన ఉన్నది. గత ప్రభుత్వంలో ఇట్లా చేస్తున్నారు, ఈ ప్రభుత్వం ఇదే పరిస్థితి, మళ్ళీ నెక్స్ట్ వచ్చే పరిస్థితిలో అసలు ఇస్తారా ఇయ్యరనే డౌట్లా ఇలా ప్రభుత్వాలు ఉంటున్నాయి. వాళ్ళు ఉచితాల పేరు స్కీముల పేరు పెట్టి మీరు అర్హులకైనా ఇవ్వండి, అర్హులకు ఇచ్చండి, మా జీతభత్యాలు అయితే మేము తప్పనిసరి ఇవ్వవలసిన బాధ్యత మీ ఉన్నదని ఎన్నోసార్లు హెచ్చరించినాం. చాలా మంది నన్ను అడగరు, మీరు వేరే విషయాలు ఎందుకు మాట్లాడుతున్నారు? లేదు, తప్పనిసరి మాట్లాడతాం. తెలంగాణ ఉద్యమం మా ఒక్కరికి కాదు కదా. ఆ రోజు ఉద్యోగుల జీతభత్యాలు పక్కకు పెట్టి తెలంగాణ ఉద్యమం చేసి ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని ఇప్పుడు మేము కోరుతున్నాం. మీరు ఖర్చు పెట్టి ప్రభుత్వాలు మీరు ఏదైనా ఇస్తే అర్హులకి అండి. ఒక స్కీమ్ మొత్తం అందరికి పెట్టి అందరికి వేస్తే రేపు అప్పుల పాలై ప్రభుత్వం కూడా ఇబ్బందికరంగా మారుస్తుందని స్లోగాన్ కూడా మన ఇలా ఉద్యోగ సంఘాల జేఏసీ తీసుకున్నాం. ఎందుకంటే ఇవన్నీ మన డబ్బు, మన ఆస్తి, ఇది ప్రజల ఆస్తి. మన పన్నుతో కట్టుకున్న పైసలు సక్రమంగా ఇలా కట్టుకుంటేనే ఉద్యోగులకు జీతభత్యాలు ఇవ్వలేని ప్రభుత్వాలు ఎక్కడ మనుగడ సాధించిన దాఖలాలు అయితే లేవు. మరి ఇలా మా ఉద్యోగులు న్యాయమైన అడుగుతున్నామని ప్రభుత్వానికి తెలియజేసినాం. అన్ని ఇలా అన్ని సమస్యలు పరిష్కారం చీఫ్ సెక్రటరీ గారు కూర్చుండి, అదే డిప్యూటీ సీఎం గారు మల్లు భట్టి విక్రమార్క గారు గారు ఎన్నోసార్లు సమావేశం అయ్యి దాదాపు పదిహేను డిమాండ్లు మొన్న మన వాళ్ళ చాలా మంది తెలియదు. అంతకుముందు అన్న మీరు సమరం అన్నారు, పిలిచిర్రు, మాట్లాడేది కదా, మళ్ళా తర్వాత ఎందుకు అన్నారు, ఎందుకు మాట్లాడేది మాట్లాడి పదిహేను డిమాండ్లు సాది మీకు అనుకూలంగా ఇస్తామని చెప్పారు. కనీసం ఆ పదిహేను డిమాండ్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలోనే మళ్ళీ నెక్స్ట్ కూడా కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఆ నెక్స్ట్ లో ఈ ఏడు వందల కోట్లు పెండింగ్ బిల్స్, అలాగే మన సంఘాలకు రికగ్నేషను, హెల్త్ కార్డు ఇంప్లిమెంటేషను, ఇంకా చాలా మంది నర్సింగ్ స్కూల్లో వాళ్ళ కలక మన డైరెక్టరేట్ కావాలని చెప్పాం. ఇలా పెన్షన్లో కూడా డైరెక్టరేట్ ఉంది, అది కూడా పరిశీలనలో ఉన్నది. మరి చాలా సమస్యలు ఇంకా ప్రమోషన్స్, కొన్ని డిపార్ట్మెంట్లో ప్రమోషన్ రాక ఉన్నది, కొన్ని డిపార్ట్మెంట్లో క్యాడర్ స్ట్రెంత్ కావాలన్నది. ఇక స్టాటికల్ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో దాదాపు నూట అరవై ఏడు పోస్టులు కొత్త వచ్చి చాలా మంది ఇలా ప్రమోషన్ రావడానికి చాలా మంది వందల మంది ప్రమోషన్స్ వస్తున్నాయి. కొన్ని డిపార్ట్మెంట్లో క్యాడర్ స్ట్రెంత్ లేదు. కొత్త జిల్లాలో క్యాడర్ స్ట్రెంత్ పెంచమన్నాం. మూడు వందల పదిహేనులో ఇబ్బందికరమైన వాళ్ళను మరి చేయలేని పరిస్థితిలో ఇలా మూడు సంవత్సరాలు డిప్యుటేషన్ ఓడి బేస్ అయ్యమని చెప్పినప్పుడు ప్రభుత్వం కూడా అదే జీవో ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, అన్ని ఆర్థిక పరమైన కాదు, ఆర్థికత సమస్యలు బాగుంటాయి. ఇలా చాలా మంది ఉద్యోగులను సస్పెండ్ చేయడం, కొందరు అధికారులు అయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళే కొన్ని జిల్లా కలెక్టర్లు, ఐఏఎస్లు, జిల్లా అంటే నాదే, నేనే అధికారిని ఏం చేస్తా చెల్తాయని ఇలా చాలా మంది ఉద్యోగులు ఇబ్బందికరంగా చేస్తున్న సందర్భంలో ఇవన్నీ జేఏసీ మాట్లాడుతుంది. జేఏసీ అంటే ఒకటే కాదు, టీఎన్జిఓ సంఘం అంటే ఒకటే కాదు. గతంలో మన ఉద్యోగుల సమస్యలు, ప్రజల సమస్యలు కూడా మాట్లాడే సంఘం ఓన్లీ టీఎన్జిఓ సంఘం, ఇప్పుడు జేఏసీ.
గతంలో ఇక్కడ ఉన్న పూర్వీకులు అందరూ పూర్వం ఉన్న తెలుసు, మన ధరలు తగ్గాలని కూడా సమ్మె చేసిన రోజులు ఉన్నాయి, ధర్నా చేసిన రోజులు ఉన్నాయి. అంటే ప్రజల కొరకు కూడా కొట్లాడే సంఘం టీఎన్జిఓ సంఘం. ఆ టీఎన్జిఓ సంఘాన్ని పెద్దన్నగా ఇలా అన్ని కలిపి అన్ని సంఘాలు కలిపి జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ ప్రాంతం వాడిని ఇక్కడే అపాయింట్మెంట్ అయిన జగిత్యాల జిల్లా నుంచి వచ్చిన, అది కరీంనగర్ జిల్లా అయినా మన మన ఉమ్మడి జిల్లా ఉండేప్పుడు ఉండే ఆ జిల్లా కూడా వేరు చేసారు. కానీ మీకు ఇక్కడ చెప్తున్న అన్ని సమస్యలు పరిష్కరించేదాకా మనం ఊరుకుండేది. ఈ గడ్డకు ఒక ప్రాధాన్యత ఉంది, కరీంనగర్ జిల్లాకే ఉన్నది. ఆ జిల్లాల మళ్ళా సిరిసిల్ల ప్రాంతం, జగిత్యాల ప్రాంతం, రెండు ప్రాంతాలకు భిన్నమైనది ఉంటుంది. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళు అట్టి వాళ్ళు కాదు, అనుకున్నది సాధిస్తారు, అయ్యాక కొట్లాడతారు. మేము ఎవ్వరికి భయపడము. ప్రభుత్వం కూడా గట్టి చెప్పినాం, నేను ఎవ్వరికి భయపడి ఏమైనా పర్లేదు, ఉద్యోగుల కొరకే ఉన్నా, ఉద్యోగుల సమస్యలే మాట్లాడతా. అలాగే తెలంగాణ ఉద్యమం ఎట్లయితే కొట్లాడినామో ప్రజల గురించి కూడా మాట్లాడతాం. ఈ ఆస్తి అంతా ప్రభుత్వ ఆస్తి అంతా ఉద్యోగుల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి. ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలంటే వాళ్ళకు మనం అక్కడ ఉన్న మనం ఉద్యోగులుగా వాళ్ళకు సేవ చేసేది ఉన్నది. మాతో పని తీసుకోలేదు, కానీ మా సమస్యల పరిష్కార మార్గంగా ప్రభుత్వం ఉండాలి. ఏ ప్రభుత్వం, నా ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా కాదు, అన్ని ప్రభుత్వాలైనా అసలు మన ఉద్యోగ హక్కులను కాపాడుకున్న బాధ్యత మనం తీసుకుందాం. లేకపోతే రాను రాను మన ఉద్యోగులు ఉండేది మీకు ఎందుకు జీతం ఇవ్వాలి నెలనే స్థితికి ఇలా ప్రభుత్వాలు పట్టుకొస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో అయితే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఎందుకంటే All India State Government Employees Federation గా దానికి కూడా వైస్ ప్రెసిడెంట్ కాబట్టి నేను అన్ని జిల్లాల అన్ని స్టేట్ల గురించి సమస్యలు అంతా అక్కడ కూడా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ పరిస్థితి మనకు రాకూడదు. అధిక జీతాలు ఇచ్చిన ఐదు ఐదు రాష్ట్రాల తర్వాత మన మనది ఉన్నది. ఏపీ మనకన్నా ఎక్కువ ఉన్నది వాస్తవానికి, చాలా మందికి తెలియదు. ఏది ఏమైనా ప్రభుత్వానికి సఖ్యతగానే వండుకుంటూ మన హక్కుల సాధనలో రాజీ పడకుండా చేస్తాం. మరి ఇక్కడ ఉన్న అందరూ వాస్తవానికి మన ఇక్కడ నాగేంద్ర అయిపోయింది, అమరేంద్ర అయిపోయింది, మామి రమేష్ అది, రవిబాబు గారు ఇలా వాళ్ళ ఇంటి ఫంక్షన్ ఉంది. మరి ఆ జేఏసీ నాయకులు, పెన్షనర్స్, టీచర్ సంఘాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక్క పిలిపిస్తే మీరు లక్షల మంది తరలి రావాలి. నాకు చాలా బాధగా అనిపిస్తుంది ఒకటి ఏంటంటే సిపిఎస్ అయిపోయింది. ఇది ఒకటి.